కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఉద్యోగులకు మంచి వార్తను అందించింది. పద్దెనిమిది నెలల డిఏ బకాయిలను క్లియర్ చేయాలని ప్రకటించడం ద్వారా లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రయోజనం చేకూరనుంది. ఈ చర్య ఉద్యోగులు చిరకాల డిమాండ్లను నెరవేర్చడమే కాకుండా వారి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచేందుకు తోడ్పడనుంది. అసలు డిఏ బకాయిలు అంటే ఏంటి? డిఏ అంటే డియర్నెస్ అలవెన్స్. ఇది ద్రవ్యోల్బణం ప్రభావం నుంచి ఉపశమనం కల్పించడానికి ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఇచ్చే ఆర్థిక సాయం అండి. దీన్ని ఎలా లెక్కించబడుతుంది అని చూస్తున్నట్లయితే, ఇది వారి మూల వేతనం బేసిక్ పే మీద ఒక శాతం రూపంలో లెక్కించబడుతుంది. ప్రతి ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యోల్బణం పెరుగుదల ఆధారంగా డిఏ పెంపు నిర్ణయించబడుతుంది. అసలు ప్రధానంగా డిఏ బకాయిలు ఎందుకు తలెత్తుతున్నాయని చూస్తున్నట్లయితే, డిఏ పెంపు నిర్ణయాలు ఆలస్యంగా అమల్లోకి వచ్చినప్పుడు లేదా గతం నుంచి అమల్లోకి తీసుకురావడం వల్ల తలెత్తే బకాయిలే డిఏ బకాయిలు. ప్రభుత్వం జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం పద్దెనిమిది నెలల డిఏ బకాయిలు క్లియర్ చేయలే క్లియర్ చేయాలని నిర్ణయించింది. అలాగే డిఏ పెంపు వెసులు చూస్తున్నట్లయితే జనవరి రెండు వేల ఇరవై మూడు నాలుగు శాతం అయితే ప్రకటించడం జరిగింది. అలాగే జూలై రెండు వేల ఇరవై మూడు అదనంగా నాలుగు శాతం, మొత్తం ఎనిమిది శాతం పెంచడం అయితే ప్రకటించడం అయితే జరిగింది. అలాగే జనవరి రెండు వేల ఇరవై నాలుగు పదమూడు శాతం ప్రకటించారు. డిఏ బకాయిలను ఒకేసారి చెల్లించడం జరుగుతుంది. మీ బ్యాంకు ఖాతాలో జమ. ఈ మొత్తాన్ని నేరుగా ఉద్యోగులు బ్యాంకు ఖాతాలో జమ చేయడానికి public financial management system P F M S ద్వారా పంపబడుతుంది. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి డిఏ బకాయిల చెల్లింపు ప్రక్రియ ప్రారంభమవుతుందని భావిస్తున్నారు. ఇక దశల వారీగా చెల్లింపు విధానం చూస్తున్నట్లయితే, ఆర్థిక మంత్రిత్వ శాఖ ఉత్తర్వులు జారీ చేయడం, విభాగాల వారీగా లెక్కలు తేల్చి ధృవీకరణ, మొత్తం షిప్మెంట్ డేటా అందించి ఖాతాలో జమ చేస్తారండి. ఇక ఉద్యోగులకి డిఏ బకాయిల కారణంగా ప్రయోజనాలు చూస్తున్నట్లయితే, ఉద్యోగులు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. బకాయిలు లభించడం వల్ల వారి ఖర్చు సామర్థ్యం పెరుగుతుంది. సమాజంపై ప్రభావం. డబ్బు ప్రబలంగా వ్యవస్థలో ప్రవహించడం వల్ల ఆర్థిక వ్యవస్థపై కూడా సానుకూల ప్రభావం ఉంటుంది. అలాగే పొదుపు మరియు పెట్టుబడులు. కొంతమంది ఉద్యోగులు ఈ మొత్తాన్ని పొదుపు లేదా పెట్టుబడుల కోసం ఉపయోగించవచ్చు. రుణాలు ఉన్న ఉద్యోగులు తమ చెల్లింపులను తక్షణమే సర్దుబాటు చేసుకోగలరు. ఇక ఉద్యోగుల ముఖ్య డిమాండ్లు చూస్తున్నట్లయితే, ఉద్యోగుల పట్ల నిబద్ధత చూపించడానికి వారి చిరకాల డిమాండ్లను పరిష్కరించడమే ఈ నిర్ణయం వెనుక ప్రధాన కారణం. పెరుగుతున్న ద్రవ్యోల్బణంతో ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న ఆర్థిక ఒత్తిడి తగ్గించడం. ఈ పద్దెనిమిది నెలల డిఏ బకాయిలు చెల్లింపు లక్షలాది మంది ఉద్యోగులు, వారి కుటుంబాలకు ఆర్థిక భద్రత కలిగిస్తుంది. ఇది కేవలం ఉద్యోగుల జీవితాలను మెరుగుపరచడమే కాకుండా ఆర్థిక వ్యవస్థపై కూడా సానుకూల ప్రభావం చూపనుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఉద్యోగులకు ఆర్థికంగా బలపరచడంలో కీలకమైన అడుగుగా నిలిచే అవకాశం ఉంది.